ఇప్పుడు కాదు, వాన కూర్చున్నాక
Welcome back to Bammagari Muchatlu. ఏమా తోటలో పని చేస్తుందండి. రోజు ఎంత ఇస్తారమ్మా నీకు కూలి?
మాకు నెల మీద ఎనిమిది వేలు ఇస్తారు.
నెలకి
బా బాగానే సరిపోతాయిలే కదా, ఇబ్బంది లేదు. పింఛన్ వస్తుందా నీకు?
వీళ్ళ నా తాతకొత్తది.
వాళ్ళ
అదే అదేలే, పింఛన్ వస్తుంది, ఇవి వస్తాయి శుభ్రంగా హ్యాపీగా.
ఈయన తెలుసులే, మీ ఆయన తెలుసు, అప్పుడప్పుడు కాయలు వేసుకొస్తాడు.
పిల్లలు ఎంతమంది నీకు?
నాకు పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు.
ఆహా, పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అమ్మ, ఈ నీళ్లు చూసుకుంటా ఉండటమేనా మీరు?
చిన్న అబ్బాయికి కూడా పెళ్లి చేసిన.
ఏమ్మా, నీళ్లు చూసుకోవటం వరకేనా మీకు?
నీళ్ళు తోటలో కలుపు తీసేది.
మొత్తం ఇక్కడ ఉండేదేనా మీరు?
ఇక్కడ ఉండి కలుపు తీపిస్తాం కూలి.
అంటే ఫ్యామిలీ ఏడే ఉంటున్నారా?
ఇంకా ఫ్యామిలీకే రూములు వేసిండు
అదే
ఆ వేసి
సారు.
ఈడ వండు తింటా ఇక్కడే ఉంటున్నారు మీరు. రాత్రిపూట కూడా ఈడే పడుకుంటారు.
ఏముంది ఇక్కడేం అదే
అంటే ఇంటికి పోయి వస్తుంటాం, దగ్గరేగా ఇల్లు.
అదేలే, భయం ఏముంటుంది, లైట్లు అవి కూడా వేసుకున్నారుగా,
ఇక్కడే ఇల్లు.
లైట్లు ఉండయి, అన్నీ బిగించిండు
బాగుంది, వసతి కూడా బాగుంది చక్కగా.
సార్ వాళ్ళు. బాగానే అన్నీ బాగానే చేసిండు.
కానీ అమ్మా, మొక్కలు కనుక ఈ మొక్కలు కాకుండా పెద్ద మొక్కలు కనుక తెచ్చేసి ఉంటే ఫస్ట్లో ఈ పాటికి బాగా వచ్చేది కాపు అసలు.
అవును.
అవి ఒకటి ఎరువు తోలండి అమ్మా.
ఎరువు ఇవి ఏడు దోలాల, మూడు
ఏడుతో
ఎన్ని ఎకరాలు ఇది?
మూడేళ్ళు అయింది ఎరువు దోల. ఐదు ఎకరాల డెబ్బై సెంట్లు,
ఎన్ని చెట్లు ఉన్నాయమ్మా? ఐదు వందలు ఉన్నాయా?
ఆరు వందల చెట్లు ఉన్నాయి.
ఉన్నాయి ఆరు వందలు.
కాస్తాయా? పర్వాలేదు, చెట్లు మంచి కాపేనా?
అమ్మా
కాకపోతే కోసినాం ఈ మధ్య.
కోసినప్పుడు ఎన్ని బస్తాలు అవుతాయి?
ఒక్కొక్కసారి ఏడు బస్తాలు అయితే ఆరు బస్తాలు.
ఏముండా దీంతో ఇప్పటికి ఇప్పుడు వరకు ఇప్పుడు
కాపు బాగా రాలాటైతే.
రాల రాల
వరకే రాలేదులే,
అదే మా వాళ్ళని చేయాలన్నా పెట్టుబడి పెట్టి మరి బాగా కాస్తంటే మేము చేసేదని నిమ్మతాట్లే ఫస్ట్ నుంచి. ఈ వంటానికి అది ఉంది చక్కగా, సాయంత్రానికి ఇంటికి వెళ్ళొచ్చు, పగలంతా ఈ రూమ్లో ఉండొచ్చు, అంతా బాగుంది.
అదే
కానీ చెట్లు వైఖరిగా లేవంటున్నాడు ఈయన.
అదే ఇంకా ఇప్పుడు నీళ్ళు కాక ఎండలకుండే.
ఏం లేదు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీళ్ళే బోరు ఎమ్మటే బాగు చేయించి దించండి
బాయ్.
మీరు.